ఇదిగో పొద్దున్నే క్యారెట్, టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసి ఉప్మా చేసాను అనమాట. అలా కొంచెం ఉప్మా, చట్నీ. ఏ కూరగాయలైనా వేసి చేసుకోవచ్చండి. అలా వెజిటబుల్స్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఆరోగ్యానికి మంచిది, బాగుండేది అటు నుంచి ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఓకే, ఊడ్చి ఉంది కదా గిన్నె, అందుకే కొంచెం ఉంచాను అనమాట. చట్నీ. ఈరోజు మా టిఫిన్ ఇదన్నమాట, ఉప్మా చట్నీ. బంగారు తల్లి నీకు ఏది కావాలో తీసుకో. ఆయన ఒకటి ఇచ్చొచ్చా, ఈయన ఒకటి పెడతా. సరిగా తిరిగి నాన్న కన్నయ్య. సరే, ఓకే, బాయ్.